చెట్లు నాటడం అయితేనేమి, విద్యార్థులకు చదువుకోనికి కావాల్సిన సదుపాయాలు అయితేనేమి, బీదవారికి ఎవరైనా వైద్యపరంగా ఏమైనా అవసరం ఉంటే వారికి వైద్యం చేయించడం అయితేనేమి, అలాగే కొన్ని కొన్ని ట్రైన్స్ కానీ కొన్ని కొన్ని బస్ మార్గాలు కానీ ఈ పొద్దు ప్రయాణికులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు ఉద్దేశంతో బేతంచెర్ల రోటరీ క్లబ్ వారు ఒక బస్ షెల్టర్ నిర్మించడం కానీ, చెక్ డ్యాములు కట్టడం కానీ, ఎన్నో కార్యక్రమాలు, వినూత్నమైన కార్యక్రమాలు చేయడం జరిగింది చెప్పుకోవడంలో మేము గర్వపడుతున్నాం రోటరీ క్లబ్ వాళ్ళు. మాకెందుకో 25 ఇయర్స్ సిల్వర్ జూబ్లీ విషయాలు చెప్పాలనుకున్నాం కానీ సమయాభావం వల్ల చెప్పలేకపోతున్నాము అనుకున్నాం. ఏమి చేయని వాళ్ళు చెప్పుకుంటారు, అన్ని చేసిన వాళ్ళు చెప్పుకోరు అంటే చేసుకున్న వాళ్ళు చెప్పడంలో మా కోపం చెంది మా బేతంచెర్ల క్లబ్ అనుకుంటున్నాం. ఇంకోటి ఏమంటే 6 ఏళ్ల పిల్లోని మొదలుకొని 60 సంవత్సరాల వరకు నేను కూడా బేతంచెర్ల రోటరీ క్లబ్ ఎక్కడంటే తీసుకొచ్చి క్లబ్ కాడికి తీసుకొచ్చేంత ఘనత రోటరీ క్లబ్ ఇప్పుడు సాధించిందని గర్వకారణంగా చెప్పుకుంటున్నాం. అంటే ఎన్ని సేవా కార్యక్రమాలు చేసింటే మాత్రం ఈ మాత్రం గుర్తింపు రాదు. కాబట్టి మున్ముందు కూడా అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తాం. ఇంకోటి గొప్ప మనసు ఏమంటే నిస్వార్థంగా సమాజంలో ఎవరైతే సేవ చేస్తున్నారో వారికి గుర్తింపు వేయాలనే ఆలోచనతో ఈరోజు ఒక సన్మాన కార్యక్రమంగా చేస్తున్నాం. అంటే పని చేసేటోని గుర్తించడం కూడా గొప్ప స్వభావంగా భావిస్తున్నాం. ఆ విధంగా గుర్తించి వారికి ఈరోజు పీజీ దీంట్లో సన్మాన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ.